Hi friends, welcome to Desi Cook. ఆలుగడ్డతో అప్పడాలు. ఆలుగడ్డతోని పాపడాలు చేయడానికి ఏమేం కావాలంటే ఫస్ట్ ఉప్మా రవ్వ, అదే సూజీ రవ్వ అంటారు కదా, మనం రెగ్యులర్గా వాడే రవ్వ అది. నేను ఇక్కడ హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నాను. మనం దీంట్లో వేయడానికి ఆలుగడ్డలు పావు కిలో, పావు కిలో కన్నా కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇవి కావాలి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒక కుక్కర్ తీసుకొని ముందు దాంట్లో ఈ ఆలుగడ్డలు వేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. నీళ్ళు పోసేసి ఆలుగడ్డలు మెత్తగా ఉడికించుకోవాలి. ఇన్ని విజిల్స్ అన్ని విజిల్స్ అని ఏం లేవు, ఆలుగడ్డలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డలు ఉడికేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాము. దీంట్లో మనం కారం వేస్తాం కాబట్టి ఆ కారం కోసం పచ్చిమిరపకాయలు మీ కారంకి తగ్గట్టు మీరు తీసుకోండి. ఒక మిక్సీ జార్లో ఇట్లా పచ్చిమిరపకాయలు అన్నీ సుంచుకొని వేసేసి అందులో ఏం వేయకుండా ఫైన్ పేస్ట్ చేసి పక్కన పెట్టేసేయండి. అట్లనే మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఒక లైక్ కూడా వేయండి. ఇప్పుడు వడియాలకి నీళ్ళ కొలత, మనం ఏ గిన్నెతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో కరెక్ట్గా అదే గిన్నెతోని ఎనిమిది గిన్నెల నీళ్ళు పోసుకోవాలన్నమాట. మీకు క్లియర్గా చూపిద్దామనేసి నేను చూపిస్తున్నాను. కరెక్ట్గా ఎనిమిది గిన్నెల నీళ్ళు తీసుకోండి, అది ఏ కొలత అయినా సరే. కానీ ఆలుగడ్డ పాపడాలు మాత్రం మంచి టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. తినేటప్పుడు మనకు వేరే వడియాలకి వీటికి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట. ఆ నీళ్ళ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి కొంచెం వేడి కానియాలి. నీళ్ళు వేడయ్యేలోపు మనం ఆలుగడ్డలు తురుముకుందాము. ఆలుగడ్డలు మెత్తగా ఉడికిపోయినాయి, నేను పొట్టు కూడా తీసేసిన. తర్వాత మనం కొబ్బరి తురిమేది ఉంటుంది కదా ఇట్లాంటిది, దీంట్లో సన్న హోల్స్ ఉన్న దాని వైపు నుంచి మనం ఈ ఆలుగడ్డలు కూడా మొత్తం తురుముకోవాలన్నమాట. మనము చేతితో కానీ దేంతో కానీ స్మాష్ చేసినా కూడా ఇట్లా తురుముకుంటే బాగా వస్తుంది అనమాట. మనకి ఎక్కడ ఉండలు ఉండలు లేకుండా ఆలుగడ్డ అనేది వస్తుంది అనమాట. అందుకే ఖచ్చితంగా తురుముకోండి, తురుముకుంటేనే బాగుంటుంది. అన్ని ఆలుగడ్డలు కూడా ఇట్లా తురిమి రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి ఎంత మెత్తగా వచ్చిందంటే అసలు ఫైన్ పేస్ట్ లాగా వచ్చింది అనమాట. మిక్సీలో వేసినట్టే వచ్చింది, బాగా వచ్చింది. ఇట్లా అంతా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేడైందో లేదో చూద్దాము. ఇట్లా వేడైతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, నేను one and half teaspoon ఉప్పు వేసిన. అట్లనే జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ ఫుల్ జీలకర్ర వేసేసిన.
ఒకసారి మిక్స్ చేసేసి ఇప్పుడు దీంట్లో వెంబడే మనం రవ్వ తీసుకున్నాం కదా, ఆ రవ్వ పోసుకుంటూ కలిపేసుకోవాలి. ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకుండా రవ్వ పోసి కలుపుతూనే ఉండాలి. అట్లనే మనం తురిమి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డ, అది కూడా వేసేసుకోవాలి వెంబడి. ఇప్పుడు ఈ ఆలుగడ్డ కూడా మొత్తం ఈ రవ్వలో కలిసేటట్టుగా కలుపుతూనే ఉండాలి. దీనికి కొంచెం టైం పడుతుంది, కానీ కలుపుతూ ఉంటే మనకి మొత్తము మిక్స్ అయిపోతుంది అనమాట ఆలుగడ్డ కూడా అందులో. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయల పేస్ట్, అది కూడా వేసేసేయాలి. ఈ ఆలుగడ్డ పాపడాలు చేసే ప్రాసెస్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ అన్నీ సింపులే, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసేసినాక ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు ఉడకబెట్టాలి దీన్ని. తర్వాత చూడండి ఇట్లా ఉడికినాక మనం దింపేసుకోవాలి. దింపేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే వీటిని పాపడాల్లాగా పెట్టేసుకోవాలి. మామూలు క్లాత్ తీసుకొని మొత్తం తడి చేసేసి దాని మీద పాపడాలు వేయాలి. కానీ మనం పప్పుచారు చేస్తాం కదా, అట్లాంటి గంటె తీసుకొని ఒక్కొక్క గంట వేసుకుంటూ సైజు మీ ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు, కానీ స్ప్రెడ్ మాత్రం చెయ్యొద్దు. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఎట్లాగైనా పలసగా అవుతాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పాపడాల్లాగా వేసేసుకోవడమే. ఒక్కరోజు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి చూడండి ఈవినింగ్ నేను తీస్తున్నాను, ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో చూడండి అసలు పాపడాలు. ఇలా తీసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఇంకొక రోజు ఎండబెట్టుకోవాలి. దాని తర్వాత నేను ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి మీకు ఎంత బాగా వస్తున్నాయో పాపడాలు. టేస్ట్ కూడా నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత క్రిస్పీగా వచ్చినాయో మీకు ఒకటి సుంచి చూపిస్తా చూడండి.